Hello guys, welcome back to our YouTube channel Ma Inti Ruchulu. ఈరోజు పచ్చికారం పాలక్ ఆలు ఎలా చేయాలో చూసేసుకుందాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్నన్ని పచ్చిమిర్చి, అలాగే రెండు మూడు వెల్లుల్లి, కొంచెం అంత దొడ్డుప్పు తీసుకొని మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు చెంచాల ఆయిల్ వేసుకొని కొంచెం అంత ఆవాలు జీలకర్ర వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పొటాటో ముక్కలను వేసేసుకోండి. తర్వాత కొంచెం అంత అల్లం పేస్ట్ అలాగే పసుపు వేసి బాగా కలిపేసుకోండి.
పొటాటో ఉడికాక కడిగి పెట్టుకున్న పాలకూరను తీసి వేసేసుకోండి. బాగా కలిపేసుకోండి. పాలకూర అనేది మొత్తం ఆయిల్ పట్టుకునేటట్టు కలిపేసుకోండి.
ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని బాగా కలిపేసుకొని ఆ తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వండి. ఉడకనిచ్చేటప్పుడు మూత పెట్టుకోవద్దు. చాలామంది ఏంటంటే త్వరగా ఉడుకుతుంది అనేసి మూత పెట్టుకుంటారు. కాకపోతే అలా చేస్తే పాలకూర కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో మీరు కూడా ఇలా simple అండ్ easy గా చేసేసుకోండి. అండ్ మీరు చేసుకున్నాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Ma Inti Ruchulu. Thank you.